Hi friends, welcome to DMK ONGOLE BULLS YouTube channel. ఈరోజు కలసపాడు గ్రామంలో న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క న్యూ కేటగిరి విభాగానికి వచ్చాయని జత m అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత రావడం జరిగిందండి. అన్న, ఈ జతతో ఎన్ని పందాలు అన్నారన్నా?
ఈ జతతో మూడు పందాలు అన్న.
మూడు పందాలు అన్నారన్నా. ఈ జతతో వీరు మూడు పందాలు అన్నారంటండి. ఎక్కడెక్కడ అన్నారన్నా?
ఫస్ట్ సి కొత్తపల్లిలో.
ఫస్ట్ సి కొత్తపల్లె, తర్వాత కలసపాడు.
తర్వాత ఇదే,
ఇక్కడ ఫస్ట్ ప్లేస్ కదన్నా.
ఫస్ట్ ఈడ.
మూడోదన్నా?
మూడోది వచ్చేసి ఆడ రాయచూరు కాడ కర్ణాటక.
ఆడెన్నో ప్లేస్ అన్నా?
ఆడ ఈ ఎద్దు కొంచెం సరిగా పని చేయలేదు, బార్డర్ లైన్ తాకింది.
ఆహా, ఓకే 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 అన్న. ఈరోజు కలసపాడు గ్రామంలో రావడం జరిగిందన్న. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాయి జత.